ఇవాళ నేను అనేక సందర్భాల్లో గత 4 నెలలుగా చెప్తా ఉన్నా, అభివృద్ధి కార్యక్రమాల పైన కానీ అవినీతి పైన కానీ మీరు చర్చకు వస్తారా అని అడిగా. ఇంతవరకు దానికి సమాధానం అయితే లేదు. రోజు మాట్లాడిందే మాట్లాడే చరిత్ర చరణం అదే మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ అవినీతి విషయంలో నేను మరలా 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 సవాల్ చేస్తా ఉన్నా, మీరు చేసిన ఆరోపణలో ఒక్కటైనా నిరూపించగలిగితే తక్షణమే నేను శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తాను. నిరూపించలేకపోతే మీరు రాజకీయాల నుంచి వైదొలగుతారా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పటికి 10 పర్యాయాలు ప్రశ్నించేది, సమాధానం లేదు. అదేవిధంగా అభివృద్ధి పైన అడుగుతా ఉన్నా, మీ 5 సంవత్సరాల కాలం, ఈ సంవత్సర కాలం ప్రామాణికంగా చర్చకు వస్తారా? మీ 5 సంవత్సరాల కాలంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందా, ఈ సంవత్సర కాలంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందా అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా, సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. వీటికి సమాధానం చెప్పకుండా రోజుకో సోలో వీడియో చేసుకుని ప్రజల్లో చులకనవడం తప్పించి ఎటువంటి పరిస్థితి లేదు. ఇవాళ సాక్షాత్తు మీ నాయకులు మీకు సలహా ఇస్తా ఉన్నారు, మీ సోలో వీడియోల వల్ల ప్రజల్లో చులకనైపోతా ఉన్నాం, కార్యకర్తలు దూరం అయిపోతా ఉన్నారు, కార్యకర్తలు అటు దగ్గర అవుతా ఉన్నారు, కూటమికి మనకై పలచబడిపోతా ఉంది, మీ వ్యక్తిత్వం పలచబడటంతో పాటు పార్టీ కూడా పలచబడతా ఉందని చెప్తా ఉన్నారు. అయినప్పటికీ అది ఒక మేనియా కింద తయారైంది. పాపం కొడుకు వైద్యుడు, ఆయన వైద్యుడు, ఒక మంచి మనకే అనపర్తిలో ఒక మంచి మానసిక వైద్యుడు కూడా ఉన్నారు, వారికి బంధువే. అక్కడికి వెళ్ళి ఒక్కసారి కన్సల్టేషన్ తీసుకుంటే మంచిదేమో అనేది కూడా నేను సలహా ఇస్తాను.